ఇటీవలి కాలంలో విమానంలో కుదుపుల ఘటనలు తరచూ జరుగుతున్నాయి. తాజాగా ఇలాంటి ఘటనే చోటు చేసుకోవడంతో విమానాన్ని అత్యవసరంగా ల్యాండ్ చేయాల్సి వచ్చింది. మాడ్రిడ్ నుంచి ఉరుగ్వే రాజధాని మాంటెవీడియో వెళ్తున్న ఎయిర్ యూరోపా విమానం భారీ కుదుపునకు గురైంది. దీంతో విమానాన్ని బ్రెజిల్లో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. Boeing seven eight seven Dreamliner విమానంలో మూడు వందల ఇరవై ఐదు మంది ప్రయాణికులున్నారు. గాలిలో ఒక్కసారిగా కుదుపులకు గురై విమానం ఊగిపోవడంతో ప్రయాణికులు హాహాకారాలు చేశారు. వస్తువులన్నీ చెల్లాచెదురుగా పడ్డాయి. దీంతో ఏమాత్రం ఆలస్యం చేయకుండా విమానాన్ని ఈశాన్య బ్రెజిల్లోని నాటల్ విమానాశ్రయానికి మళ్లించి సురక్షితంగా ల్యాండ్ చేశారు. అప్పటికే అక్కడ డజన్ల కొద్దీ అంబులెన్స్లు రెడీగా ఉన్నాయి. కుదుపుల కారణంగా తీవ్రంగా గాయపడిన నలభై మంది ప్రయాణికులను ఆసుపత్రికి తరలించారు. స్వల్పంగా గాయపడిన వారిని చికిత్స అనంతరం పంపించగా తీవ్రంగా గాయపడిన వారు ఇంకా ఆసుపత్రుల్లోనే ఉన్నారు. గాయపడిన వారిలో Spain, Argentina, Uruguay, Israel, Bolivia, Germany దేశాలకు చెందిన వారున్నారు. ఈ ఏడాది మే నెలలో సింగపూర్ ఎయిర్లైన్స్ విమానం కూడా ఇలాగే ఎయిర్ టర్బులెన్స్కు గురైంది. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన డెబ్బై మూడేళ్ల బ్రిటిష్ జాతీయుడు మరణించాడు. ఆ తర్వాత వారానికే దోహా నుంచి ఐర్లాండ్ వెళ్తున్న ఖతర్ ఎయిర్వేస్ విమానం కూడా ఇలానే కుదుపులకు గురి కావడంతో పన్నెండు మంది ప్రయాణికులు గాయపడ్డారు. ఎయిర్ టర్బులెన్స్కు వాతావరణ మార్పులే కారణమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.